కోడి కోయటానికి దేవుడి దండం పెట్టుకోవడానికి అక్కడ శుభ్రం చేస్తున్నాను. శుభ్రం చేసిన తర్వాత అంతా చుట్టుపక్కలంతా క్లీన్ చేస్తున్నానండి. నాకు కొమ్మ తగిలేసింది, అయినా ఆపకుండా క్లీన్ చేశాను. అయితే ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారా?
ఓకే,
క్లీనింగ్ అంటే అక్కడ ముగ్గు వేస్తామండి మేము, అందుకు శుభ్రం చేస్తున్నాను.
ఆపేస్తున్నావా?
చూడండి, పూజకు కావలసిన సామాన్లు తీసుకున్నాను, ఉన్నాయా లేదని అన్నీ చెక్ చేసుకుంటున్నాను. ప్రజెంటు పేడతో దేవుడి ముందు అలుగుతున్నాను. అలికేసిన తర్వాత ముగ్గు వేయాలి కదా, అందుకు శుభ్రంగా ఇంకా అలు అలుకుతున్నాను. ముగ్గు వేస్తారండి అలా. ఆ విధంగా ముగ్గు వేస్తాను. పసుపు కుంకుమ అనేది పెట్టుకున్న తర్వాత తర్వాత మనకు బియ్యం అన్నీ ఉన్నాయో లేదో చూసుకోవాలి. తర్వాత కోడిని కాళ్ళు చేతులు అన్నది కడగాలి. కడగడానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను చూడండి ఫ్రెండ్స్. అలా కడుక్కున్న తర్వాత మనం పసుపు కుంకుమ అన్నది కాళ్ళు చేతులు అనేది పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత
పసుపు కాళ్ళకి రాస్తారు కదా. అన్నీ రాస్తాను, ఎందుకు మాట్లాడతావు? అన్నీ తెలుసు, సైలెంట్ వీడియో తీసుకో.
పెట్టుకున్న తర్వాత కోడిని అగరత్తులు అనేది వెలిగించుకొని కోడిని శుభ్రం చేసుకున్నాం కదా, రెడీ చేసుకోవాలి. మనసులో ఉన్న కోరికను బాగా దండం పెట్టుకున్నాం కదా, పెట్టుకోవాలి ఆ విధంగా. తర్వాత కోడిని పట్టుకొని మనం ఏం కోరుకున్నామో ఆ కోరికను దేవుడి ముందు చెప్పుకున్న తర్వాత అది కొతికిందంటారు మాకు. దాన్ని మేయడము, మేసిన దాన్ని అర్థం మనం కోరుకున్న కోరికను నెరవేరిందని అర్థం. అలా దండం పెట్టుకునేటప్పుడు బాగా మేసిందనుకో మనం కోరుకున్న కోరిక జరిగిందని అర్థం. మనకు సంతోషం చాలా ఉంటుంది.
ఈ విధంగా బాగా దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకున్న తర్వాత కోడిని మనం ధాన్యంతో కానీ బియ్యంతో కానీ వేసి మనం తిందంటే మన కోరిక అనేది నెరవేరుతుంది. ఆ విధంగా తినాలి. బాగా తిన్నదంటే మనం కోరుకున్నది జరిగిందని అర్థం. లేదంటే ఆలోచించిందంటే మనకి మనకు కోరుకున్నది అనేది నెరవేరదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు జరిగిందంటే చూడండి ఫ్రెండ్స్, కోడిని దండం పెట్టుకున్న తర్వాత కోసుకున్నాం, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.